హాయ్ అండి, welcome to Mahi vlogs. మీ పిల్లల కోసం బ్లడ్ పడడానికి ఈ విధంగా పల్లీలు చెక్కిలు చేస్తే భలే టేస్ట్గా ఉంటుందండి. మరి రండి, దీని ప్రిపరేషన్ ఎలాగో చూసేద్దాం. ముందుగా వచ్చేసి పల్లీలు, బెల్లం, పంచదార. ఇప్పుడు తయారు చేసే విధానం, పా పొయ్యి మీద పాన్ పెట్టుకొని మనం ముందుగా తీసుకున్న పల్లీలు అవి వేసుకొని దోరగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగితే చాలండి. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ చల్లారిలోగా అదే పాన్లో ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని అందులోని మనం ముందుగా తీసుకున్న బెల్లాన్ని ఈ విధంగా గుండ కింద చేసుకొని ఒక కప్ బెల్లం వేసుకుని ఉంటే ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు కరగనివ్వాలి. బాగా ముదరపాకం వచ్చే విధంగా కరగనిచ్చుకోవాలి. ఈ కరిగేలోగా మన పల్లీలు అయితే చల్లారిపోయినాయి. ఇప్పుడు వీటి పొట్టు తీసేసి ఇలా విడివిడి బద్దల కింద చేసుకోవాలి. పలుకు కింద అయితే ఉంచితే కనుక బాగోదు. ఇలా విడివిడి బద్దల కింద చేసుకొని దీన్ని ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకుందాం. మన పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇలా నొరక కింద వచ్చిందంటే మన పాకం పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా అయినట్లు లెక్క. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న పల్లీల్ని ఇందులో యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంత పాకం అంతా పల్లీలు పట్టే విధంగా కలిపేసుకొని ఒక ప్లేట్ మీద నెయ్యి రాసుకొని దాని మీద ఇది వేసుకోవాలి. నెయ్యి రాయకుండా వేస్తే కనుక మన ఖర్చు అన్నది రాదు. ఇది కొంచెం లైట్గా చల్లారింది అన్నప్పుడే వీటిని చిన్న ముక్కల కింద డివైడ్ చేసుకోవాలండి. లేదంటే కనుక బేగా విడవు. ఇలా డివైడ్ చేసుకున్న వాటిని బాగా చల్లారిపోయినాక విడదీసి ఒక బాక్స్లో స్టోర్ చేసి పిల్లలకి పెడితే కనుక వాళ్ళకి చాలా హెల్తీ అండ్ బ్లడ్ కూడా పడుతుంది. మరి మీకు ఏమైనా వీడియోలు కావాలని అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Like and subscribe, please.